30వ తారీఖు ఆగస్టు 2025న ఒక అనుమానాస్పద మరణం మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. మన ఆముదాల వలస చంద్రయ్యపేట గ్రామానికి చెందిన సీసాన రమణమ్మ అనే ఆమె, సీపాన్ రవణమ్మ అనే ఆమె తన ఇంట్లో చనిపోయినట్లుగా వారి భర్త వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు కేసు నమోదు చేశారు. దాంట్లో మన శ్రీకాకుళం పోలీసులు, మన ఆముదాల వలస పోలీసులు, మన ఎస్ఐ గారు చాలా ఎక్సలెంట్ వర్క్ చేశారు. సర్వసాధారణంగా మనం కేసు కట్టి 174 అంటే అనుమానాస్పద జనరల్గా ఇన్వెస్టిగేట్ చేస్తారు. వీరు దీని మీద చాలా కూలంకషంగా డెప్త్గా ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది. ఏంటి అనుమానాస్పద మరణం, ఎందుకు వచ్చింది, ఏంటి అనేది దాని మీద ఇంక్వెస్ట్ చేసి పోస్ట్ మార్టం పంపించిన తర్వాత కంటిన్యూగా అబ్జర్వ్ చేశారు. దాని మీద కొన్ని బ్రెయిన్లో, హెడ్లో, నెక్ దగ్గర, బాడీ మీద కొన్ని స్క్రాచెస్ ఉన్నాయి. తగుడు గాయాలు చేతుల మీద ఉన్నాయి. అలాగే నెక్ మీద ఒక ప్రెజర్, ఒక ఒత్తిడితో ఉన్నటువంటి బ్లాక్ మార్క్ ఉంది. అలాగే ఇంటర్నల్గా ఈ స్కల్లో కూడా రెండు చోట్ల ఒక బ్లాకిష్గా ఒక ఏదైనా ఒక ప్రెజర్ తోటి కొట్టడం మూలంగా కానీ అనుమానంగా అనిపించింది. కానీ డాక్టర్ గారితో డిస్కస్ చేయడం అన్నీ చేసినాక నిన్న డాక్టర్ గారు పిఎం సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ పిఎం సర్టిఫికేట్లో ఎస్ఐ గారు అనుకున్న విధంగానే ఆ ఇంటర్నల్ ఇంజురీస్ అనేవి ఉన్నాయి. సో ఇమీడియట్గా పిఎం రిపోర్ట్ బేస్ చేసుకుని ఇది అనుమానాస్పదంలో ఉన్నటువంటి మరణంలో సహజ మరణం కాదు, ఇది ఏదో జరిగింది, కంపల్సరీ ఎవరో చంపినట్టుగానే క్లియర్గా ఇంజురీస్ ఉన్నాయి అని ఇమీడియట్గా దాన్ని మర్డర్ కేసు కింద ఆల్టర్ చేశారు. మర్డర్ కేసు కింద ఆల్టర్ చేసి అసలు ఏంటి అని ఆ దర్యాప్తులో వారు ఇంతకు ముందు చేసిన దర్యాప్తుని ఇప్పుడు ఎప్పుడైతే మర్డర్ ఆల్టర్ చేసిన తర్వాత మళ్ళీ మొదటి లైన్ వెళ్ళి స్టార్టింగ్ నుంచి కూడా ఆ ఇంట్లో చనిపోయింది అంటే ఇంట్లో కూడా బెడ్రూమ్లో మంచం పక్కన చనిపోయి పడుంది ఆవిడ. అసలు ఎలా పడి ఉంది, ఈమె ఆ లోపల హెమరేజ్ కారణం మంచంకి ఏమైనా తగిలిందా లేదా, ఆ ఇంటికి ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఇవన్నీ కూడా ఆయన కూలంకషంగా ఇన్వెస్టిగేషన్ చేశాడు ఎస్ఐ గారు. చేసిన తర్వాత దాంట్లో ఏంటంటే ఆ ఇంటికి ఒక వ్యక్తి, సర్వజులి గ్రామానికి చెందిన కడపాక నవీన్ అనే వ్యక్తి ఆ రోజు వాళ్ళ ఇంటికి వచ్చినట్టు, అతనితో పాటు ఒక అమ్మాయిని కూడా తెచ్చుకుని ఆ ఇంట్లో శారీరకంగా కలిసినట్టు కూడా ఒక ఎవిడెన్స్ వచ్చింది. దాని నుంచి ఒక టెక్నికల్ దాగా అసలు అక్కడ ఉన్నటువంటి డంప్ కాల్స్, ఆమె తాలూకా కాల్ హిస్టరీ, ఆమె ఫోన్కి చనిపోయిన ఆమె తాలూకా అది ఎవరైతే అనుమానంగా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందో అతని తాలూకా ఫోన్ తాలూకా కాల్ హిస్టరీ ఇవన్నిటిని కూడా అనాలిసిస్ చేశారు. సిఐ గారు పర్సనల్గా తీసుకుని అనాలిసిస్ చేస్తే ఇతను ఆ రోజు ఆ ఇంటికి వచ్చినట్టు, ఒక నవీన్ అన్న వ్యక్తి వచ్చినట్టు, ఒక అమ్మాయిని తెచ్చినట్టు, దానికి ముందుగా ఆమెతోటి కంటిన్యూగా కాల్స్ మాట్లాడినట్టుగా కూడా మనకి ఒక ఎవిడెన్స్ దొరికింది. అసలు వీళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని వెరిఫై చేశారు. వెరిఫై చేస్తే ఇతను అప్పుడప్పుడు ఇలాగ అమ్మాయిల్ని వాళ్ళని తీసుకుని ఆవిడ ఇంటికి వెళ్ళడం, అక్కడ ఆవిడ ఇంట్లో ఆవిడ షెల్టర్ ఇవ్వడం, దాని నిమిత్తం అతను ఏదో కొంత ఇవ్వడం అనేది జరుగుతున్నట్టుగా దర్యాప్తులో తేలింది. తేలిన తర్వాత ఆ రోజు ఇతను కూడా అక్కడికి వెళ్ళి ఎవరో ఒక అమ్మాయిని తీసుకెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని పంపించిన తర్వాత ఆమెను కూడా శారీరకంగా కలవమని గొడవ చేశాడు. ఆమె కొంచెం వయసు పెద్ద ఆవిడ, నా వయసు ఏంటి నీ వయసు ఏంటి అది కరెక్ట్ కాదని ఆమె అతన్ని ఒక లెంపకాయ కొట్టింది. కొడితే అంతకుముందు ఈయన ఒక 20,000 అప్పించున్నాడు. అప్పుడు నా 20,000 కూడా నాకు ఇవ్వు అని చెప్పి ఆమెతో తగువ పెట్టుకున్నాడు. తగువ పెట్టుకున్నాక ఆమె ఇప్పుడు నేను ఇవ్వలేను తర్వాత ఇస్తానని చెప్పేసి ఆమె చెప్పడం, నా 20,000 ఇవ్వకపోతే నువ్వు నా దగ్గర పడుకోవాలని ఇతను బలవంతం చేయడం, ఒప్పుకోకపోవడంతో హ్యాండ్ని లాక్ చేసి పీకేసి నొక్కాడు. గట్టిగా ఒత్తిడి చేసి నొక్కి తోసినప్పుడు ఆమె గోడకి పడిపోవడంతో గోడకి తగిలింది ఇమీడియట్గా. ఎప్పుడైతే ఆమె లెగిసి మళ్ళీ కొట్టడానికి ప్రయత్నం చేసిందో గట్టిగా చేతితో పట్టుకుని అదిమేసి ఆమెని గోడకి అటు ఇటు చేసి రెండుసార్లు కొట్టడంతో ఈ రెండు పక్కల కూడా గోడకి తగిలి లోపల కమిలిపోయింది. సో ఇమీడియట్గా ఆమె చనిపోయింది. ఎప్పుడైతే గట్టిగా నొక్కేశాడో ఆమె ఊపిరాడి చనిపోయింది. చనిపోయిందని కన్ఫర్మ్ చేసుకున్నాక అక్కడి నుంచి ఆయన పారిపోయాడు. పారిపోతే పారిపోతే ఆమె మెడలో ఉన్నటువంటి పుస్తుల తాడు, గాజులు, ఆమె బీరువాలో ఉన్నటువంటి బంగారు నెక్లెస్, వెండి సామాను, ఒక 20,000 రూపాయలు క్యాష్ ఉన్నాయి. ఎలాగే చనిపోయిందని తెలిసిన తర్వాత ఇవన్నీ పట్టుకుని పారిపోయాడు. పారిపోయి ఇవి అందులో కొన్ని వస్తువులు ముత్తూట్ ఫైనాన్స్లో తనఖా పెట్టాడు. కొంత ఇంట్లో దాచుకుని ఆ ముత్తూత్తులో పెట్టిన డబ్బులు తీసుకుని ఇక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయి అతను అన్ని ఊర్లు తిరిగి ఫైనల్గా నిన్న వస్తున్నాడని చెప్పి మనకి సమాచారం వచ్చింది. ఎందుకంటే ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంట్లో వస్తువులు పోయినాయి, మనకు అనుమానం అన్నది క్రియేట్ అయింది. బట్ ఎవరు అనే దాని మీద ఈ అనాలిసిస్ ద్వారా డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్, మనకి టెక్నికల్ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా లింక్ చేయడం, తర్వాత ఈ అనుమానితుని పట్టుకుని ఇంట్రాగేట్ చేస్తే ఈ అనుమానితుడు కూడా ఎప్పుడైతే అతని కోసం మేము సెర్చ్ చేస్తామని తెలిసిందో ఇంకా పోలీసులు పట్టుకుంటారని ఆయన తెలిసిన సర్బజులు విఆర్ఓ ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఇలాగ నన్ను పోలీసులు తిరుగుతున్నారు కాబట్టి మీరు తీసుకెళ్ళి నన్ను పోలీసులకు అప్పచెప్పండి అని కొట్టకుండా ఏదో చేయమని అడుగుతారు కదా. అతని ద్వారా మన స్టేషన్కి రావడం, సిఐ గారు ఈ మర్డర్ కేసు దర్యాప్తు అధికారి కాబట్టి వారి దగ్గర పెట్టడం, వారు నిన్న మధ్యాహ్నం ఆ ముద్దాయిని అదుపులో తీసుకుని ఇంట్రాగేట్ చేయడం, అతను అన్నింటినీ కూడా కన్ఫెస్ చేశాడు. ఆయన చెప్పిన కన్ఫెషన్ ఆధారంగా ఆయన ఇంటికి వెళ్ళి సెర్చ్ చేస్తే ఇంట్లో ఇక్కడ దొంగతనం చేసిన బంగారం, నెక్లెస్, కొంత క్యాష్, వెండి వస్తువులన్నీ కూడా ఇంట్లో పైన దాచాడు. అప్పుడు అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. తర్వాత ముత్తూట్ ఫైనాన్స్లో ఏవైతే ఇక్కడ పోయినాయి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఫిర్యాదును ఆశ్రయించుకుని ఉన్నాయో వస్తువులు ముత్తూట్ వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చి ఆ వస్తువులు కూడా ఐడెంటిఫై చేస్తే సేమ్ ఇక్కడ పోయిన వస్తువులు కూడా అక్కడ ఉన్నాయి. సో ఆ రకంగా ఒక కేసుని అద్భుతంగా మా ఆమదాలవలస ఎస్ఐ గారు, బాలరాజు గారు, అలాగే సిఐ సత్యనారాయణ ఇందులో ఏంటంటే చాలా అద్భుతంగా చేశారు స్టాఫ్ అంతా కూడా. ఎందుకంటే మామూలుగా చాలామంది ఏదో అనుమానాస్పద మృతి అని చెప్పి జనరల్గా చేస్తారు. కాకపోతే ఇందులో కొన్ని వస్తువులు పోవడం ఇవన్నీ చూసి దీన్ని మర్డర్ ఫర్ గెయిన్గా సెక్షన్ని ఆల్టర్ చేశారు. ఇవాళ ఒక 174 అనుమానాస్పద మరణం మర్డర్గా వచ్చింది. మర్డర్ నుంచి దర్యాప్తులో ఆస్తి కోసమే, అందులో అంటే ఆస్తి కోసం చంపలేదు కానీ చంపేసిన తర్వాత అక్కడ బంగారం అంతా ఎత్తుకెళ్ళిపోయాడు. వెండి, బంగారం, డబ్బు అంతా కూడా పట్టుకెళ్ళిపోయి సుమారు 3 లక్షల రూపాయలు లోన్ బ్యాంకులో పెట్టిన డబ్బులతో లగ్జరీగా తిరుపతి, హైదరాబాదు అన్నీ తిరిగి వచ్చాడు ఆయన. సో మరి ఈ రకంగా దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రజలకి ఎవరిని పడితే వాళ్ళని మనం ఇంటికి రానివ్వకూడదు. ఆమెకి పాపం ఇందులో కూడా ఏం లేదు. ఈడెళ్ళి ఆ ఆడపిల్లని తీసుకెళ్ళి ఆ గది వాడుకున్నప్పుడు ఆ అమ్మాయికి 500 1000 రూపాయలు ఇస్తుండేవాడు అంతే. అలాగే ఆమె డబ్బు అవసరమైతే ఒకసారి 20,000 ఇచ్చాడు. అడిగినందుకు ఆమె ఒప్పుకున్నందుకు ఇటువంటి దురాఘాతానికి పాల్పడ్డాడు. దయచేసి ప్రజలు అనుమానంగా అంటే అపరిచిత వ్యక్తులు మన ఇంటికి అనవసరంగా రానియడం వేస్ట్. ఎవడు ఎటువంటిప్పుడు ఏ రకంగా మనసు మారిపోతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అపరిచితుల్ని మనం ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటికి రానియకూడదు. ఈ విధంగా ఎవరిని ఎంకరేజ్ చేయొద్దు అన్నది మా డిపార్ట్మెంట్ తరఫు నుంచి మా thanks.
మరి నవీన్ ఏ ఊరు సార్?
ఆయన వయసు ఎంత సార్?